ఈ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలే భారతీయ జనతా పార్టీకి అండదండలున్నంత కాలం శ్రీరామ రక్షగా కనిపిస్తుందన్నమాట వినపడతా ఉంది. దానికి మీ సమాధానం?
తప్పనిసరిగా అండి, మీరు చెప్పింది అక్షర సత్యం. ఆర్ఎస్ఎస్ మా ఐడియాలజికల్ ఫౌండర్. సో ఆ రకంగా మా వారి యొక్క అండదండలు మాకు తప్పనిసరిగా ఉన్నాయి, ఉంటాయి. ఆ రకంగా మేము ముందుకెళ్తాం. అయితే ఒకటి రెండు అంశాలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వృత్తాంతం మీరు చెప్పారు. ఆ తర్వాత యాక్చువల్గా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ గారు సొంత పార్టీ పెట్టుకున్నారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ are అని పెట్టుకున్నారు. అప్పుడు దాకా ఉన్నటువంటి రైతు నాగలి ఉండేది సింబల్, అప్పుడు వారు ఆవు దూడ సింబల్ తీసుకున్నారు. అది పదేళ్ళు నడిపారు. ఆ తర్వాత ఆ పార్టీని రద్దు చేసి ఇందిరాగాంధీ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇందిరా అని పెట్టుకున్నారు, కాంగ్రెస్ ఐ, దానికి గుర్తు ఇప్పుడు ఉన్నటువంటి హస్తం. సో ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందో ఇది ఇందిరాగాంధీ గారు పెట్టుకున్నటువంటి పార్టీ. ఆనాటి స్వాతంత్ర సమరంలో పార్టీ పోరాడిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అది జనతా పార్టీలో మెర్జ్ అయిపోయింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎమర్జెన్సీ పెట్టారు, సెవెంటీ సెవెన్లో ఎమర్జెన్సీ పోయాక సెవెంటీ సెవెన్ ప్రభుత్వంలో అది మెర్జ్ అయిపోయింది ఆ పార్టీ. ఒకటి. రెండు, ఆర్ఎస్ఎస్ ఓకే నిర్మాణ చక్కగా చెప్పారు, మహాత్మా గాంధీ గారు ప్రశంసించారు, పెద్దలు తులసిరెడ్డి గారు చక్కగా వివరించారు, ఇందిరాగాంధీ గారు ప్రశంసించారు, నెహ్రూ గారు కూడా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా ఏదైతే మహాత్మా గాంధీ యొక్క హత్య కేసులో ఆర్ఎస్ఎస్ పాత్ర ఉందని భావించారు తొలుత. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి కాదని చేసి తెలుసుకుని బ్యాన్ ఎత్తేశారు. ఆ తర్వాత నెహ్రూ గారు కూడా మొదట్లో చాలా ఎక్కువ విమర్శించే వాళ్ళు ఆర్ఎస్ఎస్ ని. ఆ తర్వాత వారు చైనా యుద్ధంలో చూశారు ఆర్ఎస్ఎస్ యొక్క సేవ, రక్త రక్తదానం చేసిన తీరు. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు రక్తదానం చేయకూడదు, మనం కమ్యూనిస్ట్ మావోకి మద్దతుగా నిలిపింది కమ్యూనిస్ట్ పార్టీ. సో అది గ్రహించినటువంటి నెహ్రూ గారు ఈ సేవను గ్రహించి వారి యొక్క పెరేడ్లో అయితే ఆగస్ట్ గణతంత్ర దినోత్సవ పెరేడ్లో కూడా పాల్గొనే విధంగా ఆహ్వానించారు ఒకటి. అలాగే ఇందిరాగాంధీ గారు ప్రశంసించారు రెండు. సో ఈ రకంగా ఆర్ఎస్ఎస్ ప్రస్థానం ఈ రకంగా అనేక సేవా కార్యక్రమాలు. ఆర్ఎస్ఎస్ ఇప్పుడు రాజకీయ పార్టీ కాదు, ఒక వ్యక్తి నిర్మాణం, సమాజ నిర్మాణంలో నిర్మితమైన పార్టీ. ఈ రోజు వరకు కూడా మీరు చెప్తున్నారు ఏ రకంగా ఎంత సింప్లిసిటీగా ఉందో అందరూ చెప్పింది అదే, ఎక్కడ ఎటువంటి ఇది లేకుండా చేస్తారు.